మీ దృష్టి ఉంది, మీ మీదే ఉంది, అందరి దృష్టి, అందరి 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 దృష్టి మీ మీదే ఉంది.
చెప్పండి.
ఆ? ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది,
అందరి దృష్టి ఉందో లేదో మీ దృష్టి అయితే ఉంది. చెప్పండి.
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది మీ దగ్గర నుంచి?
బాబీ చాలా గొప్ప సినిమా తీశారు. నేను నా ఐదో సినిమా బాలయ్య గారితో. నేను
పుష్ప టూలో మీ
పుష్ప నేను అది వినలేదు. మీరు ఏదో పొంగల్ ఏదో తిన్నట్టున్నారు, మింగేస్తున్నారు మీ. అవునా, లేట్గా వచ్చారు. బ్రేక్ఫాస్ట్ వెళ్దామా? అది కాదు సార్, లేదు సార్, పుష్ప టూ నేను ఆల్రెడీ చెప్పాను. I'm just one part of the film sir. చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. I'm just one part, but output అయితే అదిరిపోయింది సినిమా, ఇది మామూలుగా లేదు. సో నేను సినిమా చూసాను, ఎడిటింగ్ రూమ్లో నేను చూసిన ఒక ఒక సినిమాలో ఒక ఇంత హై ఇచ్చింది పుష్ప టూ, నాకు చాలా హై ఇచ్చింది. నేను చాలా ట్రూగా ఉన్నాను. నా వల్ల చేయగలిగింది చేశాను సార్, అంతే.
బా బాబీ గారు, డైరెక్టర్ బాబీ గారు సార్.